ఈరోజు ఈ రాజు యొక్క స్వరం నువ్వు వింటూ ఉంటే రా, రా, ఈ రాజును ఆశ్రయించు. ఈ రాజు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ రాజు నీ జీవితానికి ఎన్నడూ నువ్వు మర్చిపోనటువంటి నీకు ఒక ఆశ్చర్యకరమైనటువంటి జీవితాన్ని ఇస్తాడు. ఆయన ఎల్లప్పుడూ ఉన్నాడు, ఎల్లప్పుడూ ఉంటాడు. ఇక్కడ ఇప్పుడు ఈ క్షణం నీ ముందు ఉన్నాడు. ఆయన మాట్లాడుతూ ఉంటే, ఒకవేళ నీకు వినిపిస్తూ ఉంటే, ఆయన స్వరాన్ని, సన్నని మెల్లనైన ఆ రాజు స్వరాన్ని విను. మన దేశమే కాదు, ప్రపంచంలో అనేక దేశాల్లో మనుషులకు మనుషులకు మధ్య ఉన్నటువంటి అనేక ఇబ్బందులు, మనుషులు ఏర్పరచుకున్నటువంటి సొంత రాజ్యాల కారణం చేత మనుషులకు ఎలాంటి భయంకరమైనటువంటి అన్యాయం, అక్రమము జరిగిందో ఆయా రాజ్యాలకు ఈ నల్లట్ట పుస్తకం, 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథం వెళ్ళింది. ఎక్కడెక్కడికి వెళ్ళిందో అక్కడక్కడ సుభిక్షత, ఎక్కడెక్కడికి ఈ గ్రంథం వెళ్ళిందో, ఈ సువార్త ప్రకటింపబడిందో, ఈ రక్షణ సువార్త ప్రకటింపబడిందో అక్కడక్కడ స్త్రీకి న్యాయం జరిగింది, పిల్లలకు న్యాయం జరిగింది, అందరికీ చదువు ఇవ్వబడింది, అందరికీ ఆరోగ్యం ఇవ్వబడింది. ఈరోజు రాత్రి నీ శరీరంలో రోగం ఏదైనా ఉంటే, అనారోగ్యం ఏదైనా ఉంటే, ఈరోజు రాత్రి నీ మోకాళ్ల మీదికి నువ్వు రా, నీ మోకాళ్ల మీదికి నువ్వు రా. ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నీకు కణితి, నీ క్యాన్సర్, నీ ఎయిడ్స్, నీ ఏదైనా సరే ప్రపంచంలో, నీ హృదయంలో ఉన్న రోగమా, నీ శరీరంలో ఉన్న రోగమా, ప్రతి ఒక్కటి ఈరోజు రాత్రి నిన్ను ఈ ప్రభువు తాకబోతున్నాడు. నేను చెప్పినందుకు కాదు, నువ్వు అడిగితే. నేను చెప్పినందుకు కాదు, నువ్వు అడిగి చూడు. నువ్వు మోకరించి ఆయన్ను పిలువు. నువ్వు నన్ను స్వస్థపరుస్తావట, స్వస్థపరుచు యెహోవా నువ్వట, నువ్వు దిగి వచ్చిందే అందుకట, మానవులకు స్వస్థతట, ఈ లోకమంతా సంతోషమట. మరి నా కుటుంబంలో సంతోషం లేదు, నా జీవితంలో సంతోషం లేదు, రా ప్రభువా అని ఒక్క మాట చెప్పు, నీ జీవితం మారుతుంది. Tonight is the night that you will see the day. ఈ రాత్రే నీకు వెలుగు, వెలుగుమయమైన రాత్రి. ఈ రాత్రి నీ జీవితాన్ని మార్చే రాత్రి. ఈ రాత్రి నీ రోగములు పోగొట్టే రాత్రి. పరిశుద్ధాత్ముని శక్తి చేత నింపే రాత్రి. ఈ రాత్రి నీ మనసును కఠోరం చేసుకోవద్దు. ఈ రాత్రి ఈ రాజు దగ్గర కన్నీళ్లతో ఒక్క మాట చెప్పు చాలు. ఒకే.